ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నెల్లూరు పర్యటన ఈ నెల 31వ తేదీన ఖరారైనటువంటి నేపథ్యంలో ఆ పర్యటనకు సంబంధించిన వివరాలను ఆ జిల్లా పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి గారు వివరిస్తూ, 31వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు ఉదయాన్నే హెలికాప్టర్లో రావడం జరుగుతుంది. హెలిప్యాడ్ దగ్గర ల్యాండ్ అయిన వెంటనే అక్కడి నుంచి నెల్లూరు జైల్లో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్రమంగా కేసులు బనాయించి జైల్లో ఉన్నటువంటి మాజీ మంత్రి, సర్వేపల్లి మాజీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మొదటగా పరామర్శించడం జరుగుతుంది. అక్కడి నుంచి బయలుదేరి ఈ మధ్యకాలంలో తెలుగుదేశం కార్యకర్తల దాడిలో ధ్వంసమైనటువంటి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారిని ఇంటిని పరిశీలించి అదేవిధంగా ఆ కుటుంబ సభ్యులను పరామర్శించే విధంగా ఈ పర్యటన ఉంటుంది అని చంద్రశేఖర్ రెడ్డి గారు నిన్న సాయంత్రం 8 గంటల ఆ ప్రాంతంలో తెలియజేయడం జరిగింది. ఈ పర్యటనకు సంబంధించి పోలీసులు ఇచ్చినటువంటి అనుమతులను కూడా ఆయన తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు సంబంధించి పోలీసులు అనవసరమైనటువంటి ఆంక్షలు పెడుతున్నారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో, ఈ సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఏ పర్యటనకు పోయినా ఇలాంటి ఆంక్షల్ని పెడుతున్నారు, ఇది మంచిది కాదని వివరిస్తూ ఈ పర్యటనకు సంబంధించి పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారి హెలికాప్టర్లో హెలిప్యాడ్ వద్ద దిగినప్పుడు ఆయనకు స్వాగతం పలకడానికి కేవలం 10 మంది మాత్రమే వెళ్ళాలి. అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని జైల్లో పరామర్శించే సందర్భంలో కూడా కేవలం 10 మంది మాత్రమే ఉండాలి. అదేవిధంగా ఆయన వెమ్మటి 3 కార్లు మాత్రమే ఉండాలి. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికాడి దగ్గర ఎటువంటి జనాలను గ్యాదర్ చేయకూడదు అనే విధంగా పర్మిషన్ ఇవ్వడం జరిగింది అని చెప్తూ మళ్ళీ ఆ అనుమతులను నిన్నటి రోజున కొంత సడలించి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు సంబంధించి 15 కార్ల వరకు అనుమతిస్తూ ఆ 15 కార్ల యొక్క నెంబర్లు, ఆ డ్రైవర్ల నెంబర్లు కూడా పోలీసులు ఇవ్వాలని చెప్పారు. అదేవిధంగా హెలిప్యాడ్ దగ్గర ముందు ఇచ్చినట్టు విధంగానే 10 మందికి మాత్రం పర్మిషన్ ఉంది. జైలు వద్ద కూడా జగన్మోహన్ రెడ్డి గారు బట్టి 10 మంది మాత్రమే ఉండాలి. ఇంకా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి దగ్గర ఎటువంటి జన గ్యాదరింగ్ అనేది ఉండకూడదు అనేటువంటి ఆంక్షలతో మాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఇచ్చినటువంటి పర్మిషన్ లెటరు మేము ముందు తీసుకోలేదు, కానీ పోలీసులు బలవంత పెడితే తీసుకోవాల్సినటువంటి సందర్భం, పరిస్థితి ఏర్పడింది అని చెప్తూ, పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉన్నప్పుడు సహజంగానే ఈ రాష్ట్రంలో మనం చాలా సందర్భాల్లో చూసినాం, జనాలు తండోపతండాలుగా వస్తారు, నెల్లూరు జిల్లాలో ఇంకా ఎక్కువగా వస్తారు. వీళ్ళు ఎన్ని ఆంక్షలు పెట్టినా ఎన్ని కేసులు పెట్టినా కూడా భయపడే పరిస్థితి లేదు, ఇంటికొకరు రావడానికి సిద్ధంగా ఉన్నారు అనేటువంటి మాటను ఆయన చెప్పడం జరిగింది. వాస్తవంగా ఇది పోలీసులు ఒక ఛాలెంజ్ లాంటిదే, ఛాలెంజ్ కూడా కాదు, ఒక షాక్ లాంటి నిర్ణయం అని చెప్పాలి. ఎందుకంటే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి అన్ని పర్యటనలు మనం చూసినాం. ప్రతి పర్యటనలో ఇలాంటి అనేక అనవసరమైన ఆంక్షలు పెట్టడం, ఆ తర్వాత ఏదో ఆంక్షలు వాళ్ళు ఉల్లంఘించినారని పేరుతో కేసులు పెట్టడం, ఏమవుతుంది ఆ కేసుల వల్ల? ఆ కేసుల వల్ల ఒరిగేది లేదు కదా. దానివల్ల అంతో ఇంతో ఈ సమాజంలో పోలీసు డిపార్ట్మెంట్ మీద ఉన్నటువంటి గౌరవం పోగొట్టుకోవడానికే తప్పక వృధా ప్రయాస. ఇప్పుడు ఎటు పర్మిషన్ ఇస్తుండ్రు, ఎటు మీరు బందోబస్తు నిర్వహిస్తుండ్రు, వందల మంది పోలీసులు పెడతారు. అలాంటప్పుడు సాఫీగా పర్యటన జరగనీయండి. అలా జరిగినప్పుడు ఒత్తిడి అనేది ఉండదు కదా. ఒత్తిడి అనేది లేనప్పుడు దాని గురించి పెద్ద చర్చ ఉండదు కదా. ఇలా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అంటే 2 రోజుల ముందు నుంచి, పర్యటన అయిపోయిన 2 రోజుల తర్వాత దాదాపు ఒక 4-5 రోజుల పాటు ఇదే రకమైన చర్చ కొనసాగడానికి పోలీసులు ఇక్కడ అవకాశం ఇస్తున్నారు. ఏ మీ సమస్య ఏంది? ఈరోజు కొత్తగా ఏం ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యక్తి ఎక్కడైనా పర్యటనకు పోవడము, పరామర్శలకు వెళ్ళడము కొత్త ఏం కాదు. అందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఆయన రాజకీయ పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఓడినా గెలిచినా కూడా నిత్యం ప్రజల్లో ఉండడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఏ నాయకుడు కూడా తిరగని విధంగా తిరగడం జరిగింది, యాత్రలు చేయడం జరిగింది. అప్పుడు లేనటువంటి ఇబ్బంది కొత్తగా ఈ కూటమి ఏర్పడిన తర్వాత 2024లో ఈ వచ్చినటువంటి సమస్య ఏంది ఎవరికి అర్థం కావడం లేదు. మళ్ళా వాళ్ళు ఇచ్చినటువంటి పర్మిషన్ లెటర్లోనే కింద ఒక నోట్లాగా రాసి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఈ మధ్య పర్యటనల్లో ఆ మధ్య గుంటూరు మిర్చి యార్డు దగ్గర కానీ, తర్వాత ప్రకాశం జిల్లాలో పొదిలిలో కానీ, ఆ తర్వాత రెంటపాలకు సంబంధించి కానీ, తర్వాత చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంకి సంబంధించి జనాలు చాలా ఎక్కువగా అంటే హ్యూజ్ క్రౌడ్ రావడం జరిగింది అని కూడా మెన్షన్ చేసిందంట. అంటే ఆ విషయం మీకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే ఈ విధంగా జనాలు ఎక్కువగా వస్తారని తెలుసు. తెలిసినప్పటికీ ఎందుకు ఈ ఆంక్షలు? దీనివల్ల అనవసరంగా పోలీసుల యొక్క ఒక రకంగా చెప్పాలంటే పరువు పోగొట్టుకోవడమే తప్పక ఏముండదు. మరి ఇప్పుడు రాజకీయ ఒత్తిళ్ళు అంటే ఏదో చిన్న చిన్న స్థాయిలో అంటే ఒకవేళ దాని అర్థం ఉంది. ఒక స్వతంత్రంగా వ్యవహరించేటట్టు ఒక జిల్లా స్థాయి ఎస్పీ గారు కూడా ఎందుకు ఇలాంటి ఆలోచన చేస్తున్నారు ఎవరికి అర్థం కావడం లేదు. సాధారణ ప్రజానీకానికి కొంచెం ఇబ్బందులు కలుగుతాయి ఇలాంటివి. ఇప్పుడు <clears throat> Nellore jail ఉంది, జైలు నుండి జగన్మోహన్ రెడ్డి గారు నల్లపరెడ్డి గారి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వెళ్ళాలంటే అదంతా సిటీ మెయిన్ రోడ్డే ఉంటుంది. అలా కాకుండా మళ్ళీ ఏమైనా పక్కదారులు షార్ట్ కట్ లాంటి ప్రయత్నాలు ఏం చేస్తారు, అదే ఇబ్బంది. అలాంటి చేయడం వల్ల చిన్న చిన్న దారుల్లో ఒత్తిడి ఎక్కువగా జనాలు ఎక్కువైనప్పుడు ఏదో ఒక ప్రమాదం జరిగే అవకాశం ఉంది. వద్దు, ఫ్రీగా వదిలేయండి, బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. దానిలో భాగంగా జైలు నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర నుంచి మెయిన్ రోడ్లో తీసుకెళ్ళండి.
ఎంత మహా అంటే ఒక 3 గంటలు 4 గంటలు ఒక ర్యాలీనో లేదా రోడ్డు షోనో ఏదో ఉంటుంది. మీరు ఎన్ని చేసినా అదేం ఆగదు. జనాలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆ నాయకుడు జనాలకు అభివాదం చేయడం అనేది అది ప్రాథమిక కర్తవ్యం. ఇంకా అంతకు మించి చేయకూడదంటే అది అసలు రాజకీయ నాయకుడు ఉండాల్సిన అవసరం లేదు, ఆ రాజకీయ పార్టీలు ఉండాల్సిన అవసరం లేదు, ఈ ప్రజాస్వామ్యం కూడా ఉండాల్సిన అవసరం లేదు. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది రోజులైనప్పుడు సందర్భంలో కూడా మా మీద చాలామంది విమర్శలు చేస్తున్నారు, అయినా మేము పట్టించుకోవడం లేదు, స్వేచ్ఛ ఉంది కాబట్టి వాళ్ళు విమర్శలు చేస్తున్నారు, ఆ విధంగా మా పాలన ఉంది అంటున్నాడు. నిజమే, ఒకవేళ అదే నిజమైతే ఈ పర్యటనకు సంబంధించి ఈ ఆంక్షలు లేకుండా చూడండి పవన్ కళ్యాణ్ గారు. చూద్దాం ఏం జరుగుతుంది, ఒక 2 రోజులే కదా.